Mangalagiri టిప్పర్ల బజార్లో గల నేషనల్ వొకేషనల్ జూనియర్ కళాశాలలో జులై పంతొమ్మిది శనివారం ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు నూతన వస్త్రధారణతో ఓ పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. ఫ్రెషర్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ కె శకుంతల, అతిథులుగా పీజీఎస్ నర్సింగ్ హోమ్ అధినేత doctor P Girija, Telugu Desam party S C cell Guntur జిల్లా అధ్యక్షుడు వేమూరి మైనర్ బాబు, మండల విద్యాశాఖాధికారి N Babu, municipal high school head master S Srinivasarao హాజరయ్యారు.
స్వాగతం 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 సుస్వాగతం. పూజనీయులకు, పుర ప్రముఖులకు, జనవంద్యులకు స్వాగతం. విద్యావేత్తలకు, విమల చరితులకు, కళాహృదయులకు స్వాగతం, శుభ స్వాగతం. స్వాగతం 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 సుస్వాగతం. అతిథిదేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథిదేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథులంతా విచ్చేయగా అర్ఘ్యపాద్య నీరాజనం.
విద్యార్థుల స్వాగత నృత్య ప్రదర్శనతో కార్యక్రమం ఆరంభం కాగా అతిథులు జ్యోతి ప్రజ్వలన చేశారు. కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ కళాశాల పురోగతిని నివేదించారు. కళాశాల ఏఓ ఎం మధుబాబు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అతిథుల ప్రసంగాలు స్ఫూర్తిదాయకంగా సాగాయి.
కళాశాలను ప్రారంభించినటువంటి మొదటి సంవత్సరంలోనే ఎంపీహెచ్డబ్ల్యూ కోర్సులో కావ్యాంజలి డిస్టిక్ లెవెల్లో సెకండ్ ప్లేస్ ని సాధించడం అనేది చాలా సంతోషదాయకంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కళాశాల ప్రారంభించినటువంటి దశలో అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు అనేవి ఎదురవుతాయి. కానీ వాటన్నిటినీ సమర్థవంతంగా మా టీచింగ్ ఫ్యాకల్టీ ముందుండి నడిపించి మరి వాళ్ళందరికీ కూడా ఉత్తమ ఫలితాలను అందించడంలో కృషి చేసినటువంటి మా అధ్యాపక బృందానికి అందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఎంపీహెచ్డబ్ల్యూ అయితేనేమి, తర్వాత ఎంఎల్డి కోర్సులు అయితేనేమి, ఇవన్నీ కూడా ఏంటంటే కోర్సు పూర్తయినటువంటి వెంటనే ఉద్యోగ అవకాశాలు కలిగినటువంటి ఆ సెక్టార్ ఇవన్నీ కూడా. ఆ వాటిల్ని ఎంచుకోవడం అనేది చాలా సంతోషదాయకం మీరందరూ కూడా. మరి ఈ యొక్క ఇంటర్మీడియట్ జనరల్ కోర్సులు కానీ తీసుకున్నట్లయితే వాటికి వివిధ రకాలైనటువంటి ఎంసెట్లు అని ఇవన్నీ రాయటం, తర్వాత వాటిల్లో ర్యాంక్ రాక నిరుత్సాహపడటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ప్లస్ టూ తర్వాత అపారమైనటువంటి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కలిగినటువంటి కోర్సులు ఈ M P H W, M L T, computer science and engineering కోర్సుల్లో మాత్రమే ఉంది. అటువంటి కోర్సుల్ని ప్రత్యేకంగా mangalagiriలో మేము ఏర్పాటు చేయటం, ఒక ఆలోచన ప్రకారం ముందుకు వెళ్ళటం అనేది మా కమిటీ యొక్క ముందు చూపుకి దిక్సూచిగా దీన్ని తెలియజేస్తున్నాము.
గౌరవ మన ముఖ్యమంత్రి గారు తలపెట్టి అది ఒకటి ప్రజల్లో ఇప్పుడు నడుస్తూ ఉంది. దాని గురించి మేము ఎక్సర్సైజ్ చేస్తున్న టైంలో అంటే బంగారు కుటుంబం మార్గదర్శి అని అంటే టాప్ ఆఫ్ the సమాజంలో అభివృద్ధి చెందిన టాప్ టెన్ మెంబర్స్ అనేది బాటమ్ ట్వంటీ మెంబర్స్ కి సహాయం చేయటం. దాంట్లో భాగంగా మేము ఎన్ఆర్ఐని కలవటం జరిగింది. ఎన్ఆర్ఐ తరపున ఎన్ఆర్టీ అని ఒక అసోసియేషన్ ఏర్పడి వాళ్ళ తరపున పనిచేస్తుంటారు అనమాట. మనకి వాళ్ళకి గవర్నమెంట్ కి ఎన్ఆర్ఐ కి మధ్య వాళ్ళని కలవటం జరిగింది. ఎందుకు అంటే మనకి ఈ బంగారు కుటుంబాలు మార్గదర్శకులుగా వాళ్ళని కొంతమందినైనా జాయిన్ అవ్వమని చెప్పడానికి మనకి తోడ్పాటు అందించడం కోసం. దానికోసం మాట్లాడుతున్నప్పుడుగా అక్కడ జరుగుతున్న చర్చ ఏంటంటే ఉద్యోగ గౌరవ ముఖ్యమంత్రి గారు లక్ష ఉద్యోగ అవకాశాలు ఒక సంవత్సరంలో ఇప్పించే కార్యక్రమాన్ని వాళ్ళకి అప్పచెప్పారంటే విదేశాల్లో ఆ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా చాలా దేశాల్లో చాలా ఉద్యోగ అవకాశాలు చాలా ఉన్నాయి. మనకి మాత్రమే ఏపీ వాళ్ళకి ఎక్కువ తెలియటం లేదు, ఎంతసేపు ఉన్నా అమెరికా అట్లా ఉంటున్నారని. దట్టు ఏంటి అంటే సాఫ్ట్వేర్ రంగంలో కాదు ఉద్యోగాలన్నీ, ఇలా మనకి వొకేషనల్ కోర్సుల్లో ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మన వారందరికీ కూడా అది తెలుసుకోక తెలియక ఇంకా ఏదో ఒక ఒక దీంట్లో వెళ్తున్నారు అనే అనే చర్చ జరిగింది. ఫిన్లాండ్, ఆస్ట్రేలియా, అదేవిధంగా మనందరికీ తెలుసు గల్ఫ్ కంట్రీస్ కావచ్చు, ఇవన్నీ కూడా, ఇంకా పోలాండ్ ఇలాంటి చోట్ల కూడా చాలా కంట్రీస్ లో, యూరోపియన్ కంట్రీస్ లో వొకేషనల్ కోర్సెస్ కి మంచి అవకాశాలు ఉన్నాయి. అది ఎక్కువగా తెలుసుకోలేక వేరే వాళ్ళు ఎక్కువ ఉపయోగించుకుంటున్నారు, కానీ ఆంధ్ర నుంచి తక్కువ వస్తుందని ఆ సందర్భంలో అనుకున్నాం అనమాట. ఇలాంటి కౌన్సిలింగ్ కూడా మనం చేపట్టాలి. ఎట్లాంటి అవకాశాలు చదువుకుంటే ఎక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి అనేది కూడా బాగా అవగాహన మనకి ఉంటే గనక ఆ పిల్లలు చదువుకునేటప్పుడే అటువంటి తీసుకుంటారని చెప్పేసి అనుకున్నాను. సో మనకి ఈ రోజు అభివృద్ధి చెందుతున్న రంగంలో మెడికల్ రంగం అనేది ఒకటి. ఈ మెడికల్ రంగంలో మరి మనందరికీ తెలిసిందేను, ఆ అందరికీ కూడా హెల్త్ కాన్షియస్ పెరిగిన దగ్గర నుంచి ఆ టెస్టులు కావచ్చు, లేకపోతే కనుక దానికి సంబంధించిన హాస్పిటల్స్ లో దానికి సంబంధించిన సపోర్టింగ్ స్టాఫ్ కావచ్చు, ఈ రిక్వైర్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఆ రంగంలో కోర్సెస్ ని ఆఫర్ చేయటము, దాంట్లో మనం ఉద్యోగ అవకాశం చేరటం అనేది మంచి ఫ్యూచర్ కి మీ అందరికీ అందుబాటులో ఉందని తెలియచేయటం అవుతుంది. ఆ అందరూ కూడా ఫ్రెషర్స్ డే సందర్భంగా ఎంజాయ్ చేస్తుంటారు. అది ఒక స్టూడెంట్స్ గా, ఒక పేరెంట్ అండ్ గైడ్ గా, అంటే ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ గా చెప్పగలిగేది ఏంటంటే, we have to balance our life. మనం తెల్లవారుతుంది, నిద్ర లేస్తాము, అయిపోతుంది. ఒకనొక రోజు మీరంటూ మీకు మీ భవిష్యత్తుని మీరు ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు పేరెంట్స్ సపోర్ట్ ఉంది, పేరెంట్స్ చూస్తున్నారు కాబట్టి మనకు తెలియదు. బట్ పేరెంట్స్ అయినా కూడా ఒకనొక రోజుకి వచ్చేసరికల్లా మిమ్మల్ని మీ భవిష్యత్తు మీరు ఎత్తుక్కోండి అని చెప్పాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి చెప్పగలిగేది ఏంటంటే, ఎంటర్టైన్మెంట్ కి ఎంటర్టైన్మెంట్ కి కెరీర్ కి మధ్యలో బ్యాలెన్స్ కోల్పోవద్దు. అలానే ఇప్పుడు రోజుల్లో ఎక్కువగా కొన్ని కొన్ని అవాంఛిత సంఘటనలు అలాంటి వాటిల్లో కూడా మనం చూస్తున్నాం. సమ్ బ్యాలెన్స్ అనేది అవసరము. ప్రతి విద్యాలయంలో కూడా కొంత మోరల్ సైన్స్ కి, ఈవెన్ it is colleges కూడా.
ఎంబీబీఎస్ లో జాయిన్ అప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో నా ఫ్రెషర్స్ డే జరిగింది. దానికి కూడా ఆ ఫ్రెషర్స్ డే నాకు ఇప్పుడు ఈ ఫ్రెషర్స్ డే చూడంగానే బాగా ఆ, గుర్తొస్తున్నాయి ఆ మెమరీస్ అన్ని కూడా. అందరూ కూడా బాగా ఎంజాయ్, చిల్, బాగా చిల్ అవుతున్నారు. ఇక్కడ సీనియర్స్ జూనియర్స్ కలిసే ఉన్నారు కదా, అంటే మీరు ఇంత చిల్లింగ్ గా, ఇంత ఎంజాయ్మెంట్, ఇంత ఎనర్జెటిక్ గా ఉన్నారంటే మీ సీనియర్స్ మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారనమాట. మీ సీనియర్స్ బాగా మిమ్మల్ని రిసీవ్ చేసుకున్నారనమాట. ఫ్రెషర్స్ డే అనేది ఎప్పటికీ లైఫ్ లాంగ్ మీకు అది గుర్తుండిపోతుంది. ఆ, ఈ మెమరీస్ అనేవి జీవితాంతం ఉంటాయన్నమాట. సీనియర్స్ మనకి ఇప్పుడు మెంటర్స్ గా, ఫ్రెండ్స్ గా మనకి గైడ్ చేస్తూ ఉంటారనమాట. ఈ మీరందరూ బాగా చిల్ అవుతున్నారు. మంచి మంచి యాక్టివిటీస్ కూడా, తర్వాత రిక్రియేషన్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా ఉన్నాయనుకుంటా. మా ఫ్రెషర్స్ డే అప్పుడు కూడా మాకు కూడా ఇవన్నీ జరిగాయి అన్నమాట. ఇవన్నీ రిక్రియేషన్, మేము కూడా రిక్రియేషన్ లో పాల్గొంటాం. అవన్నీ కూడా ఆ మెమరీస్ అన్ని కూడా గుర్తొస్తున్నాయి అన్నమాట. మేడం చెప్పారు, చాలా బాగా చెప్పారు వొకేషనల్ కోర్స్ యొక్క ఇంపార్టెన్స్. నిజంగా ఈ కాన్సెప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చాలా మంచి కాన్సెప్ట్. మనం చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు మనకి ఒక లైఫ్ సెటిల్మెంట్ కూడా కావాలన్నమాట. చదువుతూనే, చదువు అవ్వగానే ఇంకా ఎక్కడ ఏమిటో ఆవారలాగా ఎక్కడెక్కడో తిరిగి అసలు జాబ్స్ రాకుండా ఫ్రస్ట్రేట్ అయిపోవటం కంటే కూడా ఈ వొకేషనల్ కోర్స్ నేర్చుకోవటం వలన మీరందరూ కూడా చాలా వెంటనే సెటిల్ అవటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మన కంట్రీలోనే కాకుండా మేడం చెప్పినట్లు అదర్ కంట్రీస్ లో ఈ వొకేషనల్ కోర్స్ కి చాలా డిమాండ్ ఉంది. మీరు ఆ మైండ్ లో పెట్టుకొని, అది మైండ్ లో పెట్టుకొని ఈ కోర్సు బాగా నేర్చుకొని ఇక్కడ ఇక్కడే సెటిల్ అవ్వకుండా అబ్రాడ్ వెళ్ళాలి అనే విధంగా పర్ఫెక్ట్ గా ఈ కోర్స్ అనేది నేర్చుకొని మంచి ఒక మంచి స్టూడెంట్ గా బయటకు వస్తే చాలా మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇప్పుడు ఇండియాలో కూడా మన ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి యువత అంతా కూడా చాలా మంచి ఆపర్చు ఆపర్చునిటీస్ ఉంటాయి. ఎస్పెషల్లీ మన అమరావతిలో కూడా మీరు పూర్తయి వచ్చేటప్పటికి మీ అందరికీ కూడా మంచి ఆపర్చునిటీస్, మంచి జాబ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు నెగ్లెక్ట్ చేయకుండా, మేడం గారు చెప్పినట్టు ఫోకస్ పెట్టండి, సబ్జెక్ట్ మీద ఫోకస్ పెట్టండి, మీ కెరీర్ మీద ఫోకస్ పెట్టండి. మీరు ఎక్కువ ఎంత ఫోకస్ పెడితే అంత బాగా మీ ఫ్యూచర్లో సెటిల్ అవుతారు.
ఈ vocational courses got very very demand demandful courses అన్నమాట.